ఇంట గెలిచి రచ్చ గెలవాలని నా జీవితంలో ఇంట్లో ఓడిపోయాను సార్. చాలా దురదృష్టకరమైన సంఘటన. మొన్న ప్రెస్ మీట్ లో కూడా చాలా డీటెయిల్డ్ గా అన్ని వ్యవహారాలు ప్రజలందరికీ కూడా తెలియజేశారు. నా భార్య దువ్వాడవాణి ఒక విచిత్రమైనటువంటి కోణంలో ఆమె ప్రవర్తన ఉంటుంది. 30 ఏళ్ళయింది మా వివాహ జీవితం. 30 ఏళ్ల ఈ వివాహ జీవితంలో తను నేను బాగున్న ప్రతిసారి, నేను విజయం సాధించే ఏదైనా విజయం పొందుతున్న ప్రతిసారి కూడా అది తనకు రావాలి, ఆ ఎమ్మెల్యే టికెట్ తనకు ఉండాలి, ఆ ఎంపీ టికెట్ తనకు ఉండాలి, వ్యాపారాల్లో నేను బాగుంటే ఆ వ్యాపారం నా పేరునే ఉండాలి, నీ పేరునే ఉండకూడదు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు లుంగీతో వచ్చావు, షర్టుతో వచ్చావు, నువ్వు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నీ శక్తి ఎంత, నువ్వు నా వల్ల నువ్వు బ్రతకాలి, నేనే నీకు బట్టలు కొనాలి, ఇలా నువ్వు నా కాళ్ళ కింద బ్రతకాలి అనేటట్టు అవమానం. మనం మాధురిని తీసుకొచ్చి మహిళా కన్వీనర్ని చేస్తే మనకి మంచి రిలేషన్స్ ఉన్నాయి, అమ్మాయికి 2-3 వేల ఓట్లు అధికంగా వస్తాయి, మనం తీసుకుందామని నాకు చెబితే వాళ్ళు వస్తారా, వాళ్ళు తిరుగుతారా ఈ రాజకీయాల్లో నేను అడిగితే, లేదు నేను కన్విన్స్ చేస్తాను, వస్తారని చెబితే సరే అని మండల కన్వీనర్ పదవి అధిష్టానంతో మాట్లాడి ఏర్పాటు చేస్తే ఆ అమ్మాయి గట్టిగా పనిచేయడం ప్రారంభిస్తే కొద్ది నెలలకి ఆ అమ్మాయికి నాకు రిలేషన్ పెట్టి అమ్మాయికి నాకు సంబంధాలు ఉన్నాయని చెప్పి ఈ వాణియే తెచ్చినటువంటి వాణియే ప్రచారం చేసి ఆ ప్రచారంలో ప్రజలందరికీ చెప్పి, కార్యకర్తలకి చెప్పి, పార్టీ ముందు చెప్పి, అధిష్టానం ముందు చెప్పి, కాబట్టి టికెట్ నేను తప్పు చేస్తుంటే ఒకవేళ మాధురితో నువ్వు పరీక్షించవలసింది ఇంటి గురించి మాట్లాడతావా, నీ గురించి మాట్లాడతావా, పిల్లల గురించి మాట్లాడతావా, టికెట్ గురించి మాట్లాడతావా? మాధురికి ఆమె వేసిన నిందల వల్ల అత్తవారు విడిచిపెట్టేశారు, కన్నవారు విడిచిపెట్టేశారు, ముగ్గురు పసిపిల్లలతో నడి రోడ్డు మీద ఉన్నటువంటి దౌర్భాగ్యమైన స్థితి. కొద్ది ఒక 8-9 నెలల క్రితం మాధురి సూసైడ్ కూడా అటెంప్ట్ చేస్తుంది. నాకు అత్తవారు విడిచిపెట్టేశారు, కన్నవారు తిడుతున్నారు, నాకు అబాస్పాలు చేశారు, రాజకీయాల్లోకి తెచ్చి నన్ను అన్యాయం చేశారు, నాకు చావే శరణ్యం తప్ప వేరే గతి లేదని చెప్తే వెంటనే నువ్వు విజయవాడలో నేను ఉన్నాను, నువ్వు నీతో మాట్లాడతానని చెప్పి ఆ అమ్మాయికి నేను నచ్చ చెప్తే ఒక్క నిమిషంలో పక్క రూమ్ లోకి వెళ్ళింది మాట్లాడుతూ మాట్లాడుతూ. ఎందుకు వెళ్ళిందో అని నేను ఒక నిమిషం లేట్ అయిన తర్వాత నేను వెళ్ళాను. వెళ్ళి చూసినప్పుడు already she was trying to hang, ఆ చున్నీతో హ్యాంగ్ చేసుకుని ఒక బకెట్ ని కాళ్ళ కింద పెట్టుకొని ఒక కాలు కింద ఉంది. అప్పుడు వెంటనే నేను వెళ్ళి రెండో కాలు కూడా పైన పెట్టి ఎలా రక్షించాలో నాకు ఊరి నుంచి తెలియదు, ఈ చేతిని ఇలా అడ్డు పెట్టి నేను బ్రతికించాను, బయటపడింది అమ్మాయి. అప్పుడు నేను నచ్చజెప్పి, పిల్లలు ఉన్నారు జాగ్రత్త, మీకు ఏదైనా అవసరం ఉంటే నేను ఉంటాను, నేను చూస్తాను, నా కుటుంబం వల్ల మీకు నష్టం జరిగింది, నేను ఉన్నానని చెప్పాను. ఇదే సార్ ఆ అమ్మాయికి నేను ఇచ్చినటువంటి భరోసా. నేను మంచివాడిని, నేను శ్రీరామచంద్రుడిని, నేను తప్పు చేయని వాడిని నేనల్లా. దువ్వాడ శ్రీనివాస్ ఇల్లీగల్ కాంటాక్ట్స్ లేవు, దువ్వాడ శ్రీనివాస్కి ఏ చెడు అలవాట్లు లేవు దువ్వాడ వాణి చెప్పింది. ఎప్పుడు ఒక మీడియాలో.
ఇంకో మీడియాలో ఇంకా వేరే వర్షన్లో మాట్లాడారు. ఒక్కొక్క మీడియాలో ఒక్కొక్క రకంగా డిఫరెంట్ స్టేట్మెంట్స్ ఆమె ఇస్తున్నారు. ఆమె స్టేట్మెంట్స్ అన్ని మీరు పరిశీలించండి. ఒక్కో సందర్భంలో ఒక్కొక్క రాగా రెస్పాండ్ అవుతున్నారు. మా అమ్మ దగ్గర 1 year ఉన్న తర్వాత, ఆ 1 year తర్వాత ఈ ఇల్లు కట్టుకొని నేను ఉంటే క్యారేజ్ నాకు పంపించడం, నా సదుపాయాలన్నీ చూడటం, పని వాళ్ళని పెట్టి ఈ ఇంట్లో నేను రాజకీయాల్లో తిరుగుతున్నటువంటి సందర్భంలో ఇంటికి వచ్చేటప్పటికి ఏర్పాట్లన్నీ సమకూర్చడం మాధురి గత 8, 9, 10 నెలలుగా ఆమె ఏర్పాట్లు చేస్తున్నారు సార్. ఇక్కడికి వస్తుంటారు, వెళ్తుంటారు సార్. ఇది దీన్ని నేను అబద్ధం అని చెప్పట్లేదు. దీన్ని ఈ సమస్యకి దారితీసిన పరిస్థితులు ఎవరు సార్? వాణి కాదా? నిరంతరం ప్రజల పక్షాన ఉంటూ, ప్రజల కోసమే పోరాడి, ప్రజల కోసమే జైళ్ళకి వెళ్ళి, ప్రజా ఉద్యమంలో ఉండి ఒక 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 కమ్యూనిస్ట్ భావజాలంతో ప్రజల తరఫునే నిలబడినటువంటి నా జీవితానికి 25 సంవత్సరాలు అయింది సార్. ప్రజలు నా మాటలన్నీ విన్న తర్వాత నేను మంచి చేశానని వాళ్ళు నమ్మితే, నాలో తప్పు లేదని వారు నమ్మితే నన్ను అగ్రభాగాన్ని కూర్చోబెట్టగలరు. ఇది తప్పు అని వారు అనుకుంటే నన్ను అధో పాతాళానికి తొక్కేయగలరు. ప్రజలు దేవుళ్ళని నేను నమ్ముతాను. ప్రజలే సర్వస్వం, వాళ్లే నా న్యాయ నిర్ణేతలు. ఈ సందిగ్ధ పరిస్థితుల్లో మీ ద్వారా నేను ప్రజలందరూ కోరుకున్నది, కోట్లాది మంది లక్షలాది మంది ప్రజలకు కూడా నేను తెలియజేసేది, నా కుటుంబ వ్యవహారాలన్నీ కూడా, జరిగిన ప్రతి సంఘటనని కూడా నా గుండె నా మనస్సాక్షిగా నేను తెలియజేశాను. నిర్ణయం వాళ్ళదే. నన్ను ఎలా ఉంచినా.